మాకు పుట్టింది ఇద్దరు పాపలా ఇద్దరు బాబులా? ఈ వీడియోలో క్లారిటీ ఇస్తున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ప్లీజ్ వీడియో చూడకుండా మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి. వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ మాత్రం కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా మంది అడుగుతున్నారు కామెంట్లలో, మీకు అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా అని. మొన్న వీడియోలో చెప్పినాము, కానీ వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్లు పెడుతున్నారు.
అది కూడా బ్యాడ్ కామెంట్లు అయితే చాలా మంది పెడుతున్నారు.
బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూస్తే కదా అసలు మేమేం చెప్పింది తెలిసేది. అమ్మాయిలు పుట్టినారా, అబ్బాయిలు పుట్టినారా, ఒక అబ్బాయి పుట్టినాడా, ఒక అమ్మాయి పుట్టినాడా,
క్లారిటీ ఇవ్వమన్నారు కాబట్టి మేము ఇచ్చినాము.
క్లారిటీ వీడియో అయితే ఇచ్చినాము. కాకపోతే దానికి కూడా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు.
దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. మరి అమ్మాయి పుట్టినారా అబ్బాయి పుట్టినారా అని అడుగుతున్నారు కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి
ఈ వీడియో అయినా స్కిప్ చేయకుండా చూడండి, మేము ఏం చెప్పేది అర్థమవుతుంది.
ఇట్లా కూడా అంటున్నారు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి అంటే నువ్వు స్కిప్ చేయకుండా చూడండి అని అంటున్నావు అంటే వీడియో మొత్తం చూడాలని నువ్వు అనుకుంటున్నావా అని కూడా కామెంట్ పెడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్
ముందు మనం ఏ విషయం చెప్పినామో చూస్తేనే కదా వీడియో అంతా తెలిసేది.
నేనేం చెప్పినానంటే ఆ రోజు ఫస్టే చెప్పిన, అవును మాకిద్దరు అమ్మాయిలే పుట్టినారు, నేను అబ్బాయి పుడతాడని అనుకున్నాను, కాకపోతే మాకు ఇద్దరు అమ్మాయిలే పుట్టినారు, నేను చాలా బాధపడుతున్నా అని వీడియోలో చెప్పిన. అది ఎందుకు చెప్పిన అంటే ఒకరి కామెంట్ వల్ల చెప్పినా నేను. ఏమని, మీరు అమ్మాయి పుట్టినారో అబ్బాయి పుట్టినారో చెప్పట్లేదు అంటున్నారు కదా,
మీకు ఇద్దరు అమ్మాయిలే పుట్టినారు, సిగ్గుతో నువ్వు చెప్పడం లేదు ఎవరికి
అని అన్న కామెంట్కు నేను రిప్లై ఏమి ఇచ్చినా అంటే, అవును నేను సిగ్గుపడుతున్నాను, నాకు ఇద్దరు అమ్మాయిలే పుట్టినారు, అందుకోసమే నేను సిగ్గుతో చెప్పుకోవట్లేదు, నేను చాలా బాధపడుతున్నా అన్నట్టుగా వాళ్ళ కామెంట్కు రిప్లై ఇచ్చిన అందులోని వీడియోలో. అదేమనుకుంటున్నారంటే అందరూ అమ్మాయిలే పుట్టినారు అమ్మాయిలే పుట్టినారు అని అనుకుంటున్నారు. మళ్ళీ నెక్స్ట్ మనం ఏది పెట్టినాము, పుట్టింటికి, లత వాళ్ళ పుట్టింటికి వెళ్తున్న వీడియోలో ఏం చేసినామంటే డ్రెస్సులు తీసుకున్నాం మేము, బాబుకు
పాపకు ఒక డ్రెస్సు, బాబుకు ఒక డ్రెస్సు, అది కూడా చూపించినాము.
చెప్పినాం. చెప్తే ఏం చెప్పినారంటే, నిన్న వీడియోలోనేమో అమ్మాయిలు పుట్టినారన్నారు, ఈ రోజు వీడియోలోనేమో అబ్బాయిలు పుట్టినారన్నారు, మేము అసలు ఏం నమ్మాలి, మీరు క్లారిటీగా చెప్పట్లేదు.
ముందు ఆ వీడియోలో కంప్లీట్గా చెప్పిన తర్వాతే మనం డ్రెస్సులు తీసుకోండి.
మేము ఫస్ట్ వీడియోలో క్లారిటీగా చెప్పిన తర్వాతనే సెకండ్ వీడియోలో మేము డ్రెస్సులు తీసుకొని మళ్ళీ అది కెమెరా కూడా చెప్పినాము, బాబుకి ఇది పాపకి ఇది తీసుకున్నాం, మేము ఇది తీసుకున్నాం, చిన్న ఇది లతమ్మకి శారీ అది తీసుకున్నామని చెప్పినాము. ఆ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళైతే చాలామంది కూడా కామెంట్ పెట్టినారు. కొందరైతే ఆ బాబు డ్రెస్ బాగుందన్నారు, కొందరు పాప డ్రెస్ బాగుందన్నారు, కొందరు అందరి డ్రెస్సులు బాగుందన్నారు. అంటే వాళ్ళు వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఏంటంటే చాలామంది కంగ్రాచులేషన్ ఆల్ the best చెప్పిన వాళ్ళు ఉన్నారు. వీడియో ఫుల్గా చూడని వాళ్ళకైతే చాలా అయితే కన్ఫ్యూజ్ ఉంది కాబట్టి వాళ్ళకు వాళ్ళు ఎట్లా వాట్సాప్ చాటింగ్ లాగా చేసుకుంటున్నారు. ఎట్లా అంటే ఇక వీళ్ళన్నీ
ఒకరు బ్యాడ్ కామెంట్ పెడితే దాని కింద 10 మంది 20 మంది దానికి రిప్లైలు ఇవ్వడం,
రిప్లైలు ఇవ్వడం. అదేంటంటే మనం చెప్పింది ఏందో ఫుల్గా వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా.
ఎవరు చూడరు అట్లా రిప్లైలు ఇచ్చుకునే వాళ్ళు.
అది వాళ్ళు చూడక అయితే కొందరు దాంట్లో కూడా ఏం చెప్తున్నారంటే వీడియో ఫుల్గా చూడండి, వాళ్ళు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినారు, వాళ్ళకు ఒక పాప ఒక బాబు పుట్టినారని మీరు వీడియో సరిగ్గా చూడట్లేదని అంటున్నారు. నేను ఏం చెప్పినానంటే నేను బాధపడుతున్న అమ్మాయిలే పుట్టినారని అని చెప్పి, అమ్మాయిలు పుడితే అంతకు మించిన అదృష్టవంతులే ఉండరు, ఎంతో అదృష్టం చేసుకుంటేనే అమ్మాయిలు పుడతారంట. నేను కొద్దిగా అదృష్టం చేసుకున్నాను కాబట్టి నాకు ఒక అమ్మాయి పుట్టింది, ఒక అబ్బాయి పుట్టినాడు అని చెప్పిన.
ఒక అమ్మాయే పుట్టింది.
ఎందుకంటే నేను ఇంకా బాగా అదృష్టం చేసుకుంటే ఇద్దరు అమ్మాయిలే పుట్టేటోళ్ళు నాకు. నేను కొద్దిగా అదృష్టం చేసుకున్నా కాబట్టి నాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టినారని చెప్పినాను అనమాట. నేను అమ్మాయి పుట్టినందుకు నామోషిగా ఫీల్ కాలే. ఎందుకంటే నేను ముందే ఏమనుకున్నాను తెలుసా, ఫస్ట్ ఏమనుకున్నావు అబ్బా నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా మనసులో ఉండింది అయితే నేను ఇద్దరు అమ్మాయిలే కావాలని అనుకున్నాను. ఎందుకంటే అమ్మాయిలు ఉంటే ఇంట్లో అంత హ్యాపీనెస్ ఉంటుంది, అంత సందడి ఉంటుంది. కొందరు ఏమంటున్నారంటే ఇద్దరు అమ్మాయిలే పుట్టినారు, నువ్వు దున్నపోతులాగున్నావు, కష్టం చేసి సాగి పెంచి పెద్ద చేయి పెళ్లి చేయి అంటున్నారు. నాకేం చెప్పాలో ఏం అర్థం కాలేదు. ముందు వాళ్ళు వీడియో చూడాలి, ఇంత పెద్ద కామెంట్ పెట్టడానికి ఉన్నంత ఏమంటారు టైము వీడియో చూడడానికి కూడా లేదన్నమాట.
టైము
అదన్నమాట. ఇక నాకు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
మా కిటికాడైతే ఇద్దరు అమ్మాయిలు కావాలని అనుకున్నారు.
నేను అనుకున్నా ఎందుకంటే
నేనైతే ఒక అబ్బాయి ఒక అమ్మాయి కావాలని కోరుకున్నా.
చాలామంది కూడా సీమంతం అప్పుడు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మనం పిలుస్తాం కదా, పిలిచినప్పుడు అన్నారనమాట అమ్మాయే పుడుతుంది అబ్బాయే పుడుతుంది అని అన్నారు. అంటే వాళ్ళు సింగిల్ పర్సనే అనుకున్నారు. మేము కూడా అప్పటికి ఎవరికి చెప్పలేదు. ఇక డెలివరీ అయిన తర్వాత మాత్రం గెస్ చేస్తున్నాం మేమైతే అమ్మాయి అబ్బాయి పుట్టింటారని చాలామంది అయితే.
చాలామంది పెట్టినారు అమ్మాయి అబ్బాయి పుట్టినారు మీకు,
కాకపోతే నేను ఇండైరెక్ట్గా అయితే ఫస్ట్ నుంచి కూడా చూడండి, ఎక్కడా కానీ ఇద్దరు అమ్మాయిల ఫోటో పెట్టలే నేను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫోటోనే పెట్టినా నేను.
ఒక అబ్బాయి ఫోటో పెడతా వచ్చు.
ఎందుకంటే మనము క్యాప్షన్ ఇస్తాం కదా, థంబ్లైన్ ఇచ్చిన ప్రతి చోట చూడండి ఒక అమ్మాయిది ఒక అబ్బాయిది మాత్రమే పెట్టినా. నేను ఎక్కడ మాత్రం మిస్లీడింగ్ మాత్రం చేయలేదు.
ఇద్దరు అబ్బాయిలది పెట్టలేదు, ఇద్దరు అమ్మాయిలది పెట్టలేదు,
నేను లత ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా నలుగురిది పెట్టాను. నేను లతది ఇద్దరు పిల్లలది పెడితే ఒకరు కామెంట్ కూడా పెట్టారు, మీకు ట్విన్స్ అని పెట్టినారు. నేను అప్పుడు సైలెంట్గా ఉన్నాను అనమాట. మాకైతే ఇద్దరు ట్విన్స్ పుట్టినారు, ఒక పాప బాబు అన్నమాట.
ఒక బాబు.
పాప మాత్రం పెద్ద పాప అని మేము ఎందుకంటామంటే ముందు డెలివరీ అయినప్పుడు అంటే ఆపరేషన్ చేసినప్పుడు ముందు పాపనే తీసి డాక్టర్ చెప్తారు కదా మనకు, అమ్మ కాళ్ళు నొస్తున్నాయి, డాక్టర్ చెప్తారు కదా ముందు
ముందు పాప, సెకండ్ బాబు అని చెప్పినారు.
బాబు అని చెప్పినారనమాట. దానికే మేము పెద్ద పాప చిన్న పాప అని అంటాము. ఇంకొకటి ఏంటంటే చిన్న పిల్లల్ని అంటే మా వరకు ఎట్లున్నదంటే పిల్లలు దేవుళ్ళతో సమానం కాబట్టి మేము పాప పాప అనే ఇప్పటి వరకు కూడా పిలుచుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా పేర్లు పెట్టలేదు ఏం పెట్టలేదు కాబట్టి సపరేట్గా బాబు అని సపరేట్ చేయలేదు, సపరేట్ పాప అని సపరేట్ చేయలేదు అనమాట.
కాకపోతే డ్రెస్సులు తీసుకోవాలి కాబట్టి బాబు డ్రెస్సు పాప డ్రెస్సు సపరేట్ సపరేట్గా తీసుకుంటున్నాం.
అట్లా అన్నమాట. మేము ఇప్పటికి కూడా అంటున్నారు నిన్న
ఇంట్లో కూడా మేము పాపను బాబును వేరు చేసి చూడడం లేదు, ఇద్దరిని ఒకలాగానే చూసుకుంటున్నాము.
ఒకలాగా, ఎందుకంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు ఒకటే అన్నమాట. నేను వీడియోలో ఫుల్గా చెప్పాను, ఆ వీడియో మాత్రం చూడని వాళ్ళు అయితే మళ్ళా చూడండి. వాళ్ళ కామెంట్కి ఆ వీడియో ఉంది, మీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కాబట్టి నువ్వు వీడియోలో చెప్పట్లేదు అన్న వాళ్ళ కామెంట్కి ఆ వీడియో మొత్తం ఉంది. ఏమని, నీకు ఇద్దరు నాకు కొడుకు కావాలంటే నువ్వు ఇద్దరు ఆడపిల్లల్నే కన్నావు, నువ్వు నాకు వద్దు పో అని తమ్లైన్ ఉంది, కావాలంటే చూడండి.
నేనైతే ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. నేను కానీ లతమ్మ కానీ చిన్నన్న కానీ ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. అది ఇంకొకటి అదే అనమాట.
అబద్ధం చెప్తే ఏమొస్తుంది?
మనకు ఏది ఉందో అది ఫ్రాంక్గా చెప్పేస్తే సరిపోతుంది కాబట్టి ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే క్లారిటీ ఇస్తున్నాం. మళ్ళీ చూడని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారని నేను అనుకుంటున్నా. దీన్ని కూడా బ్యాడ్ కామెంట్లు పెడితే ఇక మనం ఏం చెప్పలేము. మాకు పుట్టింది మాత్రం ఒక పాప ఒక బాబు, అంటే ఒక లచ్చమ్మ తల్లి ఒక బంగారయ్య అన్నమాట.
ఒక పాప ఒక బాబు.
మాకు మేము ఇక పేర్లు పెట్టలేదు కాబట్టి బంగారమ్మ బంగారమ్మ బంగారయ్య, లచ్చమ్మ తల్లి బంగారరాజు అట్లా పిలుచుకుంటున్నాం మేము.
మేము ఆ పేర్లతోనే పిలుచుకుంటున్నాం.
ఇదన్నమాట ఈ వ్లాగ్ అయితే ఇది. ఇప్పటికిప్పుడు వీడియో చేసి పెట్టడానికి మిట్ట మధ్యాహ్నం చేస్తున్నాం వీడియో, అంటే సాయంత్రం పెడతాం మేము. పెట్టడానికి కారణం ఏంటంటే చాలా గందరగోళం ఉంది కాబట్టి మీరు క్లారిటీగా చెప్పట్లేదంటే క్లారిటీగా వీడియో చూస్తే అర్థమయ్యేది. కొందరు చూడకుండా సరిగ్గా చూడకుండా ఇక
కొంతమంది పైన తమ్లైన్ చూసి కామెంట్ పెడతారు.
కామెంట్ పెట్టేటోళ్ళు ఉంటారు. కొందరు స్టార్టింగ్లో చూసి చాలామంది ఆల్ the best చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టినందుకు మీకు లక్కీ అని అన్న వాళ్ళు ఉన్నారు. కొందరు బ్యాడ్గా పెట్టిన వాళ్ళు ఉన్నారు. దాని గురించి అయితే క్లారిటీగా అయితే క్లారిటీ ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. ఇది మీరు మాత్రం ఇప్పుడైతే ఒక క్లారిటీ వచ్చి ఉంటుందని అనుకుంటున్నాం. మా ఇంట్లోకి మాత్రం ఒక లచ్చమ్మ తల్లి ఒక బంగారు రాజు వచ్చినారన్నమాట. ఇది అందుకోసమే స్పెషల్గా ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఇప్పటికైనా డౌట్ అయితే క్లియర్ అయిందని నేను అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మా బంగారమ్మ మా బంగారయ్యలతో మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందరకు వస్తూనే ఉంటాం. ఇక లేట్ చేయకుండా మేము తినాలి, ఎందుకనంటే ఇప్పటికే 2:30 అవుతుంది, ఇంకా తినలేదు. రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసి వచ్చినాం అనమాట. ఎందుకంటే లతమ్మ కొద్దిగా ఒంట్లో బాగాలేదు కాబట్టి ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాం అనమాట. అది అందుకోసమే 2:30 అవుతున్నా కూడా ఇంకా లతమ్మకి ఏం పెట్టలేదు. ఎగ్స్ కూడా ఉడకేసిన. ఇక వచ్చి అయితే వీడియో చేస్తున్నాం, క్లారిటీగా వీడియో చేసి పెట్టాలి కాబట్టి అని. ఇక మరి ఉంటాము, బాయ్.